డాక్టర్లు అవుతున్నారు. ఈరోజు తెలంగాణ డాక్టర్ల ఉత్పత్తి రాష్ట్రంగా మారింది. ఆయనకి ఏ బాధ్యత ఇచ్చినా అంతే సక్రమంగా నిర్వర్తిస్తాడు. కాళేశ్వరం ప్రాజెక్టు మనం చూసుకుంటే అంత పెద్ద ప్రాజెక్టు, రెండు కోట్ల ఎకరాలకు సాగునీరు అందించే పెద్ద ప్రాజెక్టును మూడున్నర సంవత్సరంలోనే ఆయన ఇరిగేషన్ మినిస్టర్ ఉండి కాళ్లకు చక్రాలు పెట్టుకున్నట్టు తెలంగాణ అంతటా తిరిగి ఆ ప్రాజెక్టును మూడు సంవత్సరాల్లోనే వేగవంతం చేసి ఈరోజు కోటి ఎకరాలకు సాగునీరు అందుతుంది. దానింట కూడా కారణం హరీష్ రావు గారి కృషి ఉంటుంది. మనం ఇట్లా హరీష్ అన్న గురించి చెప్పుకుంటే చాలా ఉంటుంది. హరీష్ అన్న గారి దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సింది ఒక క్రమశిక్షణ. ఆయన పొద్దున్న నాలుగు గంటలకు మొదలవుతుంది ఆయన దినచర్య. పొద్దున్న నాలుగు గంటలకు మొదలెడితే ఆయన ఇంటి ముంగట ఏడు ఏడున్నరకి ఒక వందలాది మంది వందలాది మంది సంఖ్యలో ప్రజలు ఉంటారు. ఆయన ఉదయించే ఉదయించి అస్తమించని సూర్యుడి వలె రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల కోసం భూ చ కాళ్లకు చక్రాలు పెట్టుకొని తిరుగుతాడు, పని చేస్తాడు. తన ఇంటికి ఎవరు వచ్చినా సరే తన ఇంటికి ఆపన్న హస్తం కోసం చాచే ప్రతి చెయ్యికి ఆయన ఆపన్న హస్తం అందిస్తాడు. ఆయన ఒక మానవమూర్తి. మొన్ననే మీరు చూసిరో చూడలేదు, ఒక విద్యార్థి తన బాధలు చెప్పుకుంటే తన కంట్లకించి నీరు పెట్టుకున్నాడు సార్. మీరు కూడా చూసి ఉంటారు. తన కళ్ళలోకించి నీరు పెట్టుకొని అదొక విషయం చెప్పిండు ఆ విద్యార్థికి, మీ పూర్తి చదువు అయ్యి నుంచి పూర్తి ఉద్యోగం సంపాదించే వరకు ఎంత ఖర్చైనా నేనే పెట్టుకుంటా అని చెప్పి పూర్తిగా ఒక బాధ్యత తీసుకున్న వ్యక్తి హరీష్ రావు గారు. ఆయన తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయి. ఎవరు పోయినా సరే, రాజకీయ నాయకులైనా, ప్రజలైనా, కార్యకర్తలైనా ఎవరైనా సరే ఆయన దగ్గరికి పోతే ఆయన ప్రతి ఒక్కరిని కలుస్తాడు, ప్రతి ఒక్కరి బాధలు సాధనంగా వింటాడు, ఆ సమస్యకు పరిష్కారం చేస్తాడు. అలాంటి గొప్ప నాయకుడు హరీష్ రావు గారు. మనమందరం ఆయన దగ్గర నుంచి చాలా నేర్చుకోవాలి. రా పొద్దున నాలుగు గంటలకు మొదలైన దినచర్య రాత్రి ఏ రాత్రి అయితే తెలియదు, పన్నెండు కావచ్చు, ఒంటి గంటకు ఆ రాత్రికి పండుకుంటాడు. మళ్ళా పొద్దున నాలుగున్నర ఐదు గంటలకు మళ్ళా జనంతో మమేకం అవుతాడు. ప్రజలే ప్రాణంగా, ప్రజ చేసే సంక్షేమమే ధ్యేయంగా, ప్రజల కోసం కుల మతాలకు పార్టీలకు అతీతంగా ఒక పని చేస్తున్న గొప్ప నాయకుడు, రేపటి తరాలకు ఆశాకిరణంగా పనిచేస్తున్న నాయకుడు హరీష్ రావు గారు. మీతో అందరితోటి కోరుకునేది ఒకటే, హరీష్ రావు గారి ఆయుష్ ఆరోగ్యాల కోసం అయినా నిండు నీరులు వర్ధిల్లాలని, ఇంకా ప్రజల్లో ఇలాగే కలకాలం వర్ధిల్లాలని, ప్రజలకు మంచి పరిపాలన అందించాలని, మళ్ళీ రాష్ట్రం కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్లో మళ్ళీ అధికారంలోకి రావాలని మీరందరూ ప్రార్థించండి. ముఖ్యంగా హరీష్ రావు గారి ఆయుష్ ఆరోగ్యాల కోసం ప్రార్థించాలని మీ అందరికీ వేడుకుంటూ చాలా చాలా thank you, thank you, thank you.